కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి ఆధ్వర్యంలో ముగ్గురు ఏసీపీలతో పది మంది సీఏలతో ఇరవై మంది ఎస్ఏలతో ఆరు వందల మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లు కరీంనగర్ టూ టౌన్ ఏసీపీ జి నరేందర్ తెలిపారు అధికారులు నిర్దేశించిన రూట్ ప్రకారం వెళ్లి గణేష్ నిమజ్జనం చేయాలని సూచించారు గాంధీ చౌక్ రాజీవ్ చౌక్ టవర్ సర్కిల్ రూరల్ పోలీస్ స్టేషన్ కమాండ్ మీదుగా వెళ్లి మానకొండూరు చెరువులో నిమజ్జనం జరుగుతాయని టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గణనాథుల రామ్నగర్ పద్మానగర్ మీదుగా చింతకుంట చెరువులో నిమజ్జనం జరుగుతుందని మరొక రూట్లో కోర్టు చౌరస్తా ఎస్ఆర్ఆర్ కాలేజ్ మీదుగా వెళ్లి కొత్తపల్లి చెరువులో నిమజ్జనం జరుగుతుందని తెలిపారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మూడు వందల సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి చేశామని సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలతో స్పెషల్ వినిగాను ఏర్పాటు చేశామని డీజేకు అనుమతులు లేవని ఎవరైనా డీజేను వాడితే కేసులు నమోదు చేయడం జరుగుతుందని గణేష్ మండప నిర్వాహకులు సాధ్యమైనంత తొందరగా గణేష్ నిమజ్జనం చేయడానికి ప్రయత్నించి పోలీస్ వారికి సహకరించాలని కరీంనగర్ టూ టౌన్ ఏసీపీ జి నరేందర్ విజ్ఞప్తి చేశారు రేపు కరీంనగర్ పట్టణంలో జరగబోయే గణేష్ నిమజ్జ కార్యక్రమానికి మన కరీంనగర్ పట్టణంలో ఆల్మోస్ట్ ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మన సిపి గారు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది ముఖ్యంగా మనకు ఏదైతే ప్రొష్యన్ రూట్ ఉంటుందో మన గాంధీ చౌక్ నుంచి అక్కడ రాజు చౌక్ టవర్ సర్కిల్ రూరల్ పోలీస్ స్టేషన్ అట్లే కమాన్ మీదుగా ప్రొష్యన్ను వెళ్ళి మానకొండూరులో నిమజ్జనం జరుగుతాయి అలాగే ఇంకొక రూటు మనకి కరీంనగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రామ్నగర్ మీదుగా పద్మనగర్ మీదుగా చింతకుంట చెరువులో నిమజ్జనం జరుగుతుంది అలాగే ఇంకొకటి మనకి కోర్టు చౌరస్తా అలాగే ఎస్ఆర్ఆర్ కాలేజ్ మీదుగా కొన్ని గణనాథులు వెళ్ళి కొత్తపల్లి చెరువులో కూడా నిమజ్జనం జరుగుతుంది ఈ మూడు ప్లేసులలో నిమజ్జనం కూడా ఏర్పాట్లను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది ఈ క్వశ్చన్ సందర్భంగా డిఫరెంట్ రూట్లలో వెళ్ళే క్వషన్ల సందర్భంగా అన్ని చోట్ల ఇంపార్టెంట్ ప్లేసెస్లో పికెట్స్ అలాగే టాప్స్ అలాగే ఎక్క పుషింగ్ పార్టీస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆరు వందల మంది సిబ్బందితోటి మేము ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో ఒక ముగ్గురు ఏసీపీలు అలాగే పది మంది సిఐలు ఇరవై మంది ఎస్ఐలు అందరు కలిపి సిక్స్ హండ్రెడ్ ఎవో పోలీస్ ఫోర్స్ని రేపు బందోబస్తు ఏర్పా వందబస్తులో పాల్గొనేటట్లు మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఎవరైతే ఫండల్స్ ఆర్గనైజర్స్ మా రిక్వెస్ట్ టైం మెయింటైన్ చేసి తొందరగా మీరు గన్నాదుల్ని పూజలు గుర్తు చేసుకొని ఇన్ టైంలో మీరు కృషన్ స్టార్ట్ చేస్తే మనం సాయంత్రం టైంలో అంటే ఎంత కొంత మీరు మీ యొక్క ప్రోగ్రామ్స్ ప్రకారం వచ్చి సరైన రూట్లలో వెళ్ళి సాధ్యం తొందరగా కూడా నిమజ్జన ఏర్పాట్లు కంప్లీట్ చేయాలని మా పోలీస్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే మేము ఈ రూట్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కావద్దు పండాల్స్కి ఎటువంటి ఇబ్బంది కావద్దు అని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ ఒక మూడు వందల సీసీ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే షీ టీమ్స్ని కూడా మేము రంగంలో అందించినాం అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే ఇబ్బంది ఉంటుందో అన్ని చోట్ల క్రిటికల్ ప్లేసెస్లలో రూట్ టాస్తో పాటు స్పెషల్ నిఘా ఏర్పాటు చేసాం భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాబట్టి అందరూ కూడా భక్తులు అలాగే గణనాథులు ఎవరైతే పండా సహకారం అందరూ కూడా పోలీస్ సహకరించి రేపు సంతోషకరమైన వాతావరణంలో మీ యొక్క నిమజ్జన నిమజ్జనాన్ని పూర్తి చేయాలని చెప్పి మీ యొక్క సహకారం కావాలా అలాగే పోలీసు తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను రేపు అందరూ కూడా పోలీసు సహకరించి ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మీ పబ్లిక్ టీవీ తరఫు నుంచి మేము పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ ఇది డీజే పర్మిషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ మేము ఈ గణనాథులు ఎవరైతే ఆర్గనైజర్స్ తోటి చాలాసార్లు మీటింగ్ కండక్ట్ చేస్తాం డీజేని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక చిన్న టూ బాక్సెస్ మాత్రమే మీరు ఆర్గ ఎందుకంటే పాటలు భక్తులు పాటలు కానీ ఏదైనా చిన్న అనౌన్స్మెంట్ చేసుకోవడానికి అనుమతి ఉన్నది డీజేని మాత్రం నిషేధం ఈవెన్ ఎక్కడా కూడా స్టేట్లో కూడా ఎక్కడ డీజేకి అనుమతి లేదు యాజ్ పర్ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇంకోటి ఈ డీజే కనుక ఎవరైనా కనుక వాడితే వాటిల మీద ఎందుకంటే అవి సీజ్ అయితే వాటి మీద కూడా కేసులు అయితే కాబట్టి మేము ఎవరైతే డీజే ఓనర్స్ ఎవరైతే ఉందో వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళకి మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళకి చెప్పినాము కూడా వాళ్ళకి ఆల్రెడీ కౌన్సిలింగ్ చేశాము కొంతమందిని బైండ్ వాళ్ళు కూడా చేశాను దయచేసి ఎవరైతే డీజే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ప్రొవైడ్ చేయొద్దని చెప్పి చెప్తున్నాను అలాగే మండపంస్ వాళ్ళు కూడా వేరే ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేసుకోవాలని డీజేని కూడా మీరు మీ యొక్క పొరిషన్లో మీరు పెట్టుకొని తర్వాతకి మేము దాన్ని సీజ్ చేయటం తర్వాత లీగల్ కాంప్లికేషన్స్ అయితే కాబట్టి మీరు గీజే విషయంలో పోలీసు వారు సహకరించి అవి వాడకూడదని మేము రిక్వెస్ట్ చేస్తాం ఓకే సార్ థ్యాంక్ యూ